నీతిమంతుడవైన దేవా, మహోపకారి, సర్వాధికారి, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నీ పేరు పెట్టబడిన ప్రజలైన ఇశ్రాయేలీయులు తండ్రి తమ చుట్టుపట్ల ఉన్నటువంటి దేశాలన్నీ కూడా వారితో యుద్ధం చేస్తూ మీ ప్రజలను, మీ ప్రజల స్థావరాలను నాశనం చేస్తున్నారయ్యా. దయచేసి యుద్ధము నాయన నిశ్శబ్దం అవటానికి సహాయం చేయండి. ఇరాన్లోనూ తండ్రి ఇజ్రాయెల్లోనూ అనేక ప్రాంతాలలో తండ్రి ఎంతోమంది సామాన్యమైన ప్రజలు చనిపోతూ ఉన్నారు. మహోన్నతుడైన దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరే కృప చూపెట్టి కార్యము చేయండి. దేవా, సహాయము చేయండి. మీ ప్రజల యొక్క క్షేమమును కోరుకుంటున్నాం. దయచేసి ప్రభా, నీ ప్రజలకు క్షేమాన్ని దయచేయండి. మీరే మహిమ పొందుకోనిమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూలై మాసం 20వ తారీఖు 2025వ సంవత్సరం ఆదివారం. ప్రియులరా, 18వ వచనంలో చెప్పబడిన మాట, ఆకాశమును మహాకాశము నిన్ను పట్టచాలవే, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా అని సొలొమోను గారు చెప్తూ ఉన్నారు. దేవుడు ఆకాశము మహాకాశము పట్టజాలని దేవుడు. అటువంటి గొప్ప దేవునికి నేను కట్టు ఈ మందిరము సరిపోవునా అని అంటూ ఉన్నాడు. ప్రియులరా, గమనించాలి, ఈ భూమి మీద దేవునికి మందిరాన్ని ఎవరునూ కట్టలేరు. ఎందుకు అని అడిగితే ప్రభు చెప్పాడు, మనుషులు కట్టిన హస్తకృత్యములలో నేను నివాసము చేయను, నేను ఏర్పాటు చేసుకున్న దేవాలయము మానవ హృదయమని చెప్పాడు. భూమి ఆకాశములు పట్టజాలనంత గొప్ప దేవుడు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, మనం కట్టు చిన్నపాటి మందిరము ఆయనకు ఏమని సరిపోతుంది? ప్రియులారా, గమనించాలి, మహా ఉన్నతుడైనటువంటి ఆ గొప్ప దేవుడు భూమి మీద ఉన్న మందిరంలో ఆయన నివాసము చేయలేడు. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి. ప్రపంచమంతా కూడా, విశ్వమంతా కూడా ఒకే పర్యాయము ఉన్న దేవుడు.
ఆయన ఇటు అటు ప్రయాణము చేయ దేవుడు కాదు, ఉన్నాడు ఆయన. మోషే దేవుణ్ణి అడిగాడు, నేను ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు నీ దేవుడు ఎవరని అడిగితే ఏం చెప్పాలి అని అడిగాడు. అప్పుడు ప్రభు చెప్పిన మాట, నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పమన్నాడు. ప్రభుల వారు ఉన్నవాడు ఎప్పటి నుండి? ఆయనే ఆది, ఆయనే అంతం, ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా. అంటే ఆయన మొదటి నుండి ఉన్నవాడు. ఈ సృష్టిలో ఏమీ కనిపించనప్పటి నుండి ఉన్నవాడు. ఈ సృష్టి నాశనమయ్యేటంత వరకు ఉండువాడు. కాబట్టి ఆయన ఉన్న దేవుడు, ఆయన అనుదేవుడు, వెలుగు కలుగుగాక అనున్నటువంటి దేవుడు. ఆయన నోటి మాట ద్వారానే వెలుగు, ఆకాశములు, అందులో నక్షత్రములు, సూర్య చంద్రులు, భూమి, దానిలో ఉన్న ఖనిజములు, సముద్రము, దానిలో ఉన్న జలరాశులు, ఈ ప్రకృతిలో కనిపిస్తున్నటువంటి చిత్ర విచిత్రమైన పక్షులు, ప్రాకే పురుగులు, ఇవన్నీ క్రిమికీటకాదులు అన్నీ ఆయన నోటి మాట ద్వారా కలిగినటువంటివే. అంత గొప్ప దేవుడు మందిరంలో ఎలాగ పట్టగలడు? దయచేసి వినాలి. ఆయన గొప్పతనము చాలా గొప్పది. అంత గొప్ప దేవుడు మనము కట్టే ఈ చిన్నపాటి మందిరాలలోకి రాలేడు. అయితే ఆయన రాగలడు. ఆత్మగా, వాక్యముగా, ప్రేమగా ఆయన రాగలడు. కాబట్టి వాక్యంలో సెలవిచ్చినట్టు, దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన యందును విన్నపమునందును లక్ష్యముంచి నీ సేవకుడైన నేను చేయు ప్రార్థనకును పెట్టు మొరను ఆలకించుము అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన విన్నపమును లక్ష్యముంచండి అనని. దేవుని పిల్లలుగా గమనించాల్సింది, మనము ఆయన సన్నిధానములో చేసేటటువంటి ప్రార్థన కానీ, విన్నపాలు కానీ, లేకపోతే యాచనలు కానీ, ఇవన్నీ కూడా ప్రభుల వారు వినాలి, వింటాడు అని చెప్తూ ఉన్నాడు.
దేవుని సన్నిధానంలో నీవు సెలవిచ్చిన స్థలముననున్న ఈ మందిరము మీద నీ కనుదృష్టి రాత్రింబగళ్ళు నిలుచునుగాక అనని ప్రభుల వారి యొక్క కనుదృష్టి ఆయన మందిరము మీద రాత్రి పగలు నిలిచి ఉండాలి. దేవుని యొక్క కనుదృష్టి మందిరము మీద లేకపోతే ఆ మందిరంలో పనికిరానివన్నీ కూడా ప్రవేశిస్తాయి. దయచేసి దేవుని బిడ్డలుగా మీ అందరికీ నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధానంలో సొలొమోను చేసే ప్రార్థన, నీ సేవకుడును నీ జనులైన ఇశ్రాయేలును ఈ స్థలము తట్టు తిరిగి చేయబోవు ప్రార్థనలను ఆలకించుము. ఆకాశముననున్న నీ నివాస స్థలమందు ఆలకించుము. ఆలకించునప్పుడు క్షమించుము. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు నేను చేసే ప్రార్థనని ఆలకించండి, నీ నివాస స్థలంలో నుండి ఆలకించండి అని క్షమించుము అని అంటూ ఉన్నాడు. దాని అర్థము, మనం చేసేటటువంటి ప్రార్థన దేవుడు వినాలంటే మొదట మనము ప్రభు దగ్గర క్షమించమని అడగాలి, క్షమించమని అడగాలి. ప్రార్థించే ప్రతి వాడు కూడా ప్రార్థన వినే దేవునికి తనకు మధ్యన ఏ విధమైన అవలక్షణాలున్నాయో, తప్పితాలున్నాయో, పాపాలున్నాయో అవన్నీ కూడా క్షమించమని ప్రభుల వారిని బ్రతిమలాడాలి. దేవుని ఎదుట మన తప్పితాలు క్షమించమని మొరపెడితే తప్ప మన ప్రార్థన దేవుడు ఆలకించటానికి అవకాశాలు లేవు. దైవ జనాంగమా గమనించాలి. ఎవడైనాను తన పొరుగువాని ఎడల తప్పు చేసినప్పుడు అతని చేత ప్రమాణము చేయించుటకై అతని మీద ఒట్టు పెట్టకుడి. ఆ ఒట్టు ఈ మందిరమందుండు నీ బలిపీఠం ఎదుటికి వచ్చినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని తల మీద శిక్షకు రప్పించి నీతిపరుని నీతి చొప్పున వానికి ఇచ్చి వాని నీతిని నిర్ధారణ చెయ్యాలి అని చెప్తూ ఉన్నాడు. చూడండి, ప్రమాణము చేయించుటకై అతని మీద ఒట్టు పెట్టబడి ఆ ఒట్టు ఆ మందిరమందుండు నీ బలిపీఠం ఎదుటికి వచ్చినప్పుడు ఆకాశమందుండు నీవు విని నీ దాసులకు న్యాయము తీర్చి తల మీద శిక్ష రప్పించి నీతిపరుని నీతి చొప్పున వానికిచ్చి వాని నీతిని నిర్ధారణ చేయాలి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. సొలొమోను గారు ప్రజలు ఎట్లా ప్రార్థన చేయాలి అనేటటువంటి విషయాన్ని ప్రార్థించేటప్పుడు ఎవరి ప్రార్థన విని ప్రతిఫలం ఇవ్వాలి అని చెప్తూ ఉన్నాడు. చూడండి, వాక్యంలో 23వ వచనం, నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని తల మీదికి శిక్ష రప్పించి నీతిపరుని నీతి చొప్పున వానికి నీతిని నిర్ధారణ చేయము అని అంటూ ఉన్నాడు. కాబట్టి తప్పు చేసిన వాడికి శిక్ష, నీతి చేసిన వానికి నీతిని నిర్ధారణ చేయమని అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలు ఇప్పుడు దేవుని పిల్లలుగా మనం ఎప్పుడు తప్పు చేయవారుగా కాకుండా తప్పును సరిదిద్దుకోవటానికి ప్రార్థించినప్పుడంతా క్షమించమని బ్రతిమలాడాలి. ఆ కార్యము చేస్తే ప్రభుల వారు మనల్ని క్షమించి మన జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 23వ వచనము పూర్తి అయ్యాది.